Hello friends, welcome to Padma Nadiminti Tales. నేను చెప్పాను కదా, 60 ప్లస్లోని తృప్తిగా సంతృప్తిగా బతకడం ఎలా బతకాలి, వాటి కొన్ని చిట్కాలు కొన్ని చెప్పాను. అంటే పెద్ద వీడియో అయిపోతుంది కదా, ఇవాళ మరి కొన్ని చెప్తున్నాను, స్కిప్ చేయకుండా వినండి. నిజంగా ఇది అందరికీ పనికొచ్చేది. ఎంత మనం అవన్నీ ఎన్ని అమల్లో పెట్టగలమో అన్నీ పెడితే మన జీవితం కూడా అంత తృప్తిగా సంతృప్తిగా ఉంటుంది. అనవసరంగా స్కిప్ చేయకండి, చక్కగా వినండి. ఇవాళ నిన్నటి వీడియో మీద ఇవాళ వీడియోలో ఇంకా మంచి మంచి టిప్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా వినండి. యాజ్ it ఈస్గా మన ప్రశ్న ఉంటుంది, అది ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటుందంటే చెప్పలేను. మధ్యలో ఉంటుందా, లాస్ట్లో ఉంటుందా, మొదట్లో ఉంటుందా నేను చెప్పలేను. ఆ ప్రశ్నకు కూడా సమాధానం చెప్పండి. చలో వీడియోలోకి. నేను ప్రశ్న అడిగాను కదా, అందరికీ అవసరమైంది, అన్నిటికన్నా విలువైంది అని, ప్రాణం. ఇది నేను ప్రశ్న జవాబు. ఇవాళ ప్రశ్న ఏంటంటే చెట్లు లేని వనం ఏది? జాగ్రత్తగా ఆలోచించండి. చిలిపి ప్రశ్న కానీ కొంచెం ఆలోచించాల్సిన ప్రశ్న. చెట్లు లేని వనం ఏది? దీనికి జవాబు పెట్టండి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం వీడియో అంతా ముందు ముందు అంతా మొత్తం వీడియో ఉంటుంది. ఇవాళ చిలిపి ప్రశ్న ముందే వేసాను, ఓకేనా? చలో వీడియోలోకి. తర్వాతది, ఆరోగ్యం కంటే మానసిక ఆరోగ్యం ముఖ్యం. నిజమే కదండి. ఆరోగ్యం అన్నది కొంచెం బాగా ముందు నుంచి మెయింటైన్ చేసిన వాళ్ళకి ఉంటుంది. లేకపోయినా ఎంత లేదన్నానండి, 60 దగ్గర నుంచి ఒక ఇంకా 60 దాకా ఎలా స్టెప్ బై స్టెప్ పెరుగుతూ వచ్చామో, 60 దగ్గర నుంచి స్టెప్ బై స్టెప్ దిగుతూ వస్తుంది. ఆరోగ్యం కుంటు పడుతూ ఉంటుంది. ఏదో చిన్న చిన్న సమస్యలు రావచ్చు, కొంతమందికి పెద్ద సమస్యలు రావచ్చు. కానీ దాన్ని అలా కాపాడుకుంటూ జాగ్రత్త. కానీ మానసికంగా ఆరోగ్యంగా లేవనుకోండి, ఇంక ఈ చిన్నదే పెద్దది అయిపోతుంది. మన ఇంట్లో ఒంట్లో ఉన్న అనారోగ్యం చిన్నదే అది, కానీ చాలా పెద్దది అయిపోతుంది. ఎందువల్ల? మన మానసిక ఆరోగ్యం సరిగ్గా లేదు. మానసిక ఆరోగ్యం మన ఆలోచనలు సవ్యమైన మార్గంలో వెళ్తే, ఏది నెగిటివ్గా చూడకుండా పాజిటివ్గా చూస్తే మన మానసిక ఆరోగ్యం బాగుంటుంది. మన ఆలోచన విధానం కూడా బాగుంటే మన మానసిక ఆరోగ్యం బాగుంటుంది. మన శరీరంలో నొప్పులు ఉంటాయి, లేకపోతే ఏవో బాధలు ఉంటాయి. కానీ మానసికంగా ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నాం అనుకోండి, మనకి ఏమన్నా ఉందనుకోండి, ఇన్ కేస్ మన చిన్న ఎగ్జాంపుల్, మనకు ఒంట్లో బాగోలేదు, ఏదో నొప్పులు ఉంది, ఎవరో మనకు బాగా కావాల్సిన వాళ్ళు, మనకి ఇష్టమైన వాళ్ళు వచ్చారనుకోండి, మనం ఎంత ఉత్సాహంగా మాట్లాడతాం, లేచి ఈ నొప్పులన్నీ మర్చిపోతాం. ఈ కాళ్ళ నొప్పులు ఏది, తలనొప్పి ఏది, చేయి నొప్పులు అన్నీ మర్చిపోయి వచ్చిన వాళ్ళతో ఎంతో ఉత్సాహంగా మాట్లాడతాం. అంటే మన శరీరంలో బాధలు మర్చిపోతాం, మానసిక ఉత్సాహంతో చక్కగా మాట్లాడతాం. అలా మనం అలా చేసినప్పుడు ఆటోమేటిక్గా మన శరీర ఆరోగ్యం కూడా బాగుంటుంది. వీటికి ఏంటంటే ధ్యానం చేయడం, మెడిటేషన్ చేయడం, మంచి మాటలు చెప్పుకోవడం, మంచి మంచి మాటలు మాట్లాడుకోవడం, నవ్వులు, ఎప్పుడు నవ్వుతూ ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎవరితోటన్నా ఎవరితోటైనా నవ్వుతూ మీరు చిన్న జోకులు వచ్చిన చిన్న చిన్న జోకులు చెప్పండి. మీకన్నా చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా మీ తోటి వాళ్ళకైనా నవ్వుతూ ఉంటారు. వాళ్ళు నవ్వుతే మనకి నవ్వు వస్తుంది. అదే మానసిక ఉల్లాసాలండి. అంతకన్నా వేరేగా మానసిక ఉల్లాసాలంటే ఏవో ఇవి కొనేసుకొని అవి కొనేసుకొని అలంకరణ చేసేసుకోవడం మానసిక ఉల్లాసం కాదు. మానసిక ఉల్లాసం అనేది జోకులు చెప్పుకోవడం, మంచి మాటలు వినడం, మంచి పాటలు వినడం, ఇలా రకరకాలు ఉన్నాయి. మీ ఎవ్వరికి తోచింది చేసుకుంటూ, అంటే మన అందుబాటులో ఉన్నవే మనం చూసుకొని మనం చేసుకున్నాం అనుకోండి, ఎంతో హాయిగా సంతోషంగా ఉండగలం. తర్వాతది మీకు ఇష్టమైన వాటికి సమయం ఇవ్వండి. మీకు ఏది ఇష్టం? కొంతమందికి ఆడవాళ్ళకండి ఎంత వయసు వచ్చినా కుకింగ్ చాలా ఇష్టం, వంటలు వండండి. లేదు కుట్లు, అల్లికలు, పెయింట్లు ఆడవాళ్ళు కొంతమంది ఇవన్నీ చేస్తారు. మగవాళ్ళు కూడా ఇవాళ రేపు హ్యాండ్ పెయింట్స్ అవి ఎన్ని యూట్యూబ్లో వస్తున్నాయి, ఇవన్నీ చేస్తుంటారు. లేదు చక్కగానండి ఎన్నో ఇంట్లో కావాల్సిన డెకరేషన్ సామాన్ చేయొచ్చు, పాటలు పాడచ్చు, పద్యాలు చెప్పచ్చు, పుస్తకాలు చదవచ్చు, ఇలా ఏమన్నా ఎంచుకోండి. మీకు ఇష్టమైన వాటిని మళ్ళీ మళ్ళీ చేయడానికి ప్రయత్నం. ఏమీ లేదండి, మీకు ఇంకా అనిపిస్తే ఓ పుస్తకం పేపర్ వచ్చే ఒక వైట్ పేపర్ మీ దగ్గర పెన్షన్ అది ఉంటుంది, లేకపోతే ఏమైనా పుస్తకాలు పాత పుస్తకాలన్నా ఏదైనా ఒక పేపరు పుస్తకం ఇలా తీసుకోండి, దాని మీద పెన్స్ తోటి ఇలా గీతలు కొడుతూ ఉండండి, ఇలా రౌండ్స్ సర్కిల్స్ చెప్తుండండి. కానీ చూసారా, మీరు చిన్నప్పుడు గీసాను గీతలు ఇప్పుడు స్ట్రైట్గా రాలేదు అనుకుంటారు. ఎందుకలాగా? మన వయసు బట్టి చెయ్యి కొంచెం షివరింగ్ రావచ్చు. అలాంటి ప్రాక్టీస్ చేసామనుకోండి, చక్కగా గీతలు కొడుతూ ఉంటేను అది స్ట్రైట్గా కొట్టగలుగుతాం. మన చెయ్యి ఎక్కడ షివరింగ్ వచ్చిందో అక్కడ మెల్లిగా స్లో చేసి మళ్ళీ కొడతాం. రౌండ్ కూడా సర్కిల్స్ కూడా అలాగే చేస్తాం. అలాగే పాటలు మాట్లాడడానికి కూడా చాలామంది భయపడుతుంటారు, వణుకుతూ వస్తుంది, లేదా గొంతుకులు మారుతాయి, కొంచెం వయసు వచ్చినా అన్నీ వస్తాయి. కానీ మనం ఏం చేయాలి? మాట్లాడడానికి ఇంకా సిగ్గుపడిపోయి భయపడిపోయి వెనక్కి ఉండకుండా మాట్లాడుతుంటే మన గొంతుకు కూడా క్లియర్గా వస్తుంది, మన మాటలు స్పష్టంగా వస్తాయి, మనం చక్కగా మాట్లాడగలుగుతాం. కాబట్టి ఇవేవి సిగ్గుపడకుండా చేసామనుకోండి, ఎంతో మంచి భవిష్యత్తు మనకి, అంటే తృప్తికరమైన జీవితాన్ని చివరి దశలో గడప. ఇంకా మీరు పుస్తకాలు రాయండి, కవితలు రాయండి, పద్యాలు రాయండి, మీ ఇష్టం ఏమని అయితే. ఇప్పుడు నా కవితలు ఎవరు చదువుతారు? ఎవరు చదవకండి, మీరు చదవండి, మీ ఇంట్లో వాళ్ళు చదివి వినిపించండి, లేదంటే మీకు మీ ఫ్రెండ్స్ తోటి వినిపించండి. ఎవరైనా ఏమైనా తప్పులు చెప్తే వాళ్ళది కోపం ఇచ్చేసుకొని నువ్వు ఇంతే, నువ్వు అన్నీ తప్పులే చెప్తావని వాళ్ళ మీద కోపించుకోకండి. మీరు ఆ తప్పులు దిద్దుకోవడానికి ప్రయత్నం చేసి మళ్ళీ కరెక్ట్ చేసుకొని వాళ్ళకి మళ్ళీ వినిపించండి. వాళ్ళు శభాష్ అంటే చాలు కదా, మానసిక ఆనందం ఎంత వస్తుంది మీకు. ఇలాంటివన్నీ కూడా ప్రయత్నం. తర్వాతది తృప్తిగా జీవించాలంటే పోలికలు మానేయండి. మనకి చాలా మన మానవ నైజం అనుకుంటాను అది. అందరం కూడా ఎక్కువగా ఇటు అటు కూడా ఎటో అటు ఏదో ఒకటి చూసి పోలికలు పోల్చుకుంటుంటాం, వాళ్ళతో కంపేర్ వీళ్ళతో కంపేర్ చేసుకుంటాం. మనకి లేని మనకు ఉన్నదాంతో మనం తృప్తి పడం. మన దగ్గర ఉన్నది చూసి అవతల వాళ్ళు అనుకుంటారు, అవతల వాళ్ళు ఉన్నది చూసి మనం అనుకుంటాం. కాబట్టి పోలికలు మానేసి తృప్తిగా బతకడానికి ముందు ఆ ఫస్ట్ ఏం చేయాలంటే పోలికలు మానేయాలి. అంటే కంపారిజన్ చేసుకోవడం మానే. చెప్పాను కదా, వాళ్ళకన్నా నాకు డబ్బులు తక్కువ ఉన్నాయి, వాళ్ళకన్నా నాకు బట్టలు తక్కువ ఉన్నాయి, వాళ్ళకి కారు ఉంది నాకు కారు లేదు, వాళ్ళకి బండి ఉంది నాకు బండి లేదా వాళ్ళకి ఏవో ఇవి ఉన్నాయి నాకు లేవు, ఇలా కంపారిజన్ అస్సలు చేసుకోకండి. చేసుకున్నందువల్ల మీకు మానసిక ఆందోళన పెరుగుతుంది, మానసిక ప్రశాంతత రాదు. ఎవరి జీవితం వాళ్ళదండి. ఒకళ్ళ జీవితంతో ఒకళ్ళు ఎలా పోల్చుకుంటాం అసలు? ఒకళ్ళు పొట్టిగా ఉంటాం, ఒకళ్ళు పొడుగ్గా ఉంటాం, ఒకళ్ళు తెల్లగా ఉంటాం, ఒకళ్ళు నల్లగా ఉంటాం, లేదంటే ఒకళ్ళు చక్కగా హుందాగా నడుస్తారు, ఒకళ్ళు గూని పెట్టి నడుస్తారు. దాంతో ఏమీ లేదు. వాళ్ళలో నీలో ఉన్న వాళ్ళలో ఉండవు, వాళ్ళలో ఉన్న నీలో ఉండవు. నీలో ఇంకా మిగిలిన ప్లస్ పాయింట్స్ ఏమన్నా ఉన్నాయేమో. కాబట్టి అవి చూసుకొని మురిసిపోండి. నాకు ఇవి ఉన్నాయి కదా, వాళ్ళతో నాకు పోలిక ఎందుకని మురిసిపోండి చాలు, ఎంతో హ్యాపీగా ఉండగలరు. మీది అయిన దాన్ని ఏనైనా కూడా ప్రేమించడం మరచిపోకండి. ఒక వస్తువు ఏది, ఒక మనిషి ఏది, ఓ స్నేహితుడు ఏది, ఓ మొక్క ఏది, ఒక పుస్తకం ఏది, దేన్నైనా కూడా మీరు ప్రేమించడం మర్చిపోకండి. ఇది ఇంకా నాకెందుకులే అనుకోకండి. చివరి దాకా అది ఏదైనా మీది, అది మీది అయినప్పుడు మీరు ప్రేమించడం నేర్చుకోండి. అప్పుడు మనశ్శాంతిగా బ్రతకగలుగుతారు, తృప్తిగా. మరణానికి భయపడకండి ఎప్పుడు కూడా. మరణం జనన మరణాలు సహజం. అది ఎప్పుడు వస్తుందో, ఎవరికి ఏ రూపైనా కాటేస్తుందో తెలియదు. మనం టైం అయిపోతే మనం ఊపిరి తీసుకునే అంకె అయిపోయింది అనుకోండి, మనం ఎప్పుడో ఊపిరి ఆపేస్తాం, అయిపోయింది. నీ ఊపిరి తీసుకుని ఇన్ని వందల ఊపిరిలో, ఇన్ని వేల ఊపిరిలో, లక్షల ఊపిరిలో నువ్వు తీసేసుకున్నావు, అయిపోయింది. నీకు ఇచ్చిన ఇంత నీ పని అయిపోయింది చాలు అని దేవుడు టప్పని మనం ఊపిరి ఆపేస్తాడు, వెళ్ళిపోతాం. దానికి భయపడ్డం ఎందుకు? అందరికీ తెలిసిన జగమెరిగిన సత్యం ఇది. ఏంటి, మనం ఎలా పుడతామో మనకు తెలియదు, ఎలా పోతామో మనకు తెలియదు. కాబట్టి దాని గురించి భయపడ్డం, ఆలోచించడం, అయ్యో పెద్ద అయిపోయాను, నాకు మరణం వచ్చేస్తుందేమో, నాకు ఒంట్లో బాగోలేదు, నేను చచ్చిపోతానేమో, ఇలా అనుకోకండి. ఏ జరగాలందో జరుగుతుంది, మనం ఏది ఆపలేం. మీరు ఆపగలరు ఎవరన్నాను? మరణాన్ని ఆపుకోగలము నేను అని ఒక్కళ్ళు కామెంట్లో పెట్టండి, చూస్తాను. అందరం ఏదో ఒక దశలో అక్కడికి వెళ్ళవలసిన వాళ్ళమే ఆ మరణానికి. కాబట్టి సంతృప్తిగా తృప్తిగా జీవితాన్ని గడపండి, గడపడానికి ప్రయత్నాలు చేయండి. అది కూడా ఎలాగంటే ప్రతిరోజు కూడా ఈరోజు ఉంది, ఈరోజు నేను అనుకుంటున్నాను, నేను చెప్తున్నాను అనుకోండి, నా గురించి నేను చెప్తున్నాను అనుకోండి, ఈరోజు ఇదే నా ఆఖరి వీడియో, రేపు ఉంటానో ఉండనో అనుకుని నేను మొదలు పెడతాను, అయిపోయింది. రేపు లెక్చర్లో ఉంటాను, మళ్ళీ వీడియో మొదలెట్టే బాగుంటుంది అంటే ఉంటాను ఉండకపోవచ్చు, అనారోగ్యం అవ్వచ్చు, ఏమన్నా అవ్వచ్చు. కానీ నేను మటుకు అనుకొని కూర్చుంటాను వీడియో దగ్గర. రేపటి రోజు వచ్చింది అనుకోండి, ఇంకా హ్యాపీగా, డబల్ హ్యాపీగా కూర్చుంటారు. అబ్బా దేవుడు నాకు బోనస్ ఇచ్చాడు, ఇవాళ కూడా నా హెల్త్ బాగుంది, నా ఇది బాగుంది, నాకు చేసుకునే అవకాశం ఇచ్చాడు, ఇంట్లో డిస్టర్బెన్స్ లేకుండా ఎన్ని రకాలుగాను అనమాట, నాకు చాలా హ్యాపీగా ఉందనుకుంటాం. అంతేగాని అయిపోయింది అని ఎప్పుడు విచారంగా కూర్చుంటే తృప్తిగా సంతృప్తికరంగా మనం బతకలేమండి. ప్రతిరోజు కూడా ఇది నా చివరి రోజు అనుకొని పని చేయండి.
ఇప్పుడు ఎక్కడికైనా ఎగ్జామ్ చూడండి, లాస్ట్ ఎగ్జామ్ అయిపోయింది అంటే బాగా ప్రిపేర్ అయిపోయి వెళ్ళిపోయి రాసేసి వస్తాం, అయిపోయింది అమ్మయ్యా అనుకుంటామా? ఎంత హ్యాపీగా వస్తాము, ఎంత సంతోషంగా వెళతాము, ఎంత సంతోషంగా ఎగ్జామ్ రాసి వస్తాం. ఇది కూడా అంతేనండి జీవితంలోని. ప్రతిరోజు కూడా సంతోషంగా లేని అమ్మయ్యా లేచాను, ఇవాళకి నేను బాగా లేచాను, హాయిగా ఉంది, ఇవాళ పనంతా సంతోషంగా సుఖంగా ఆరోగ్యంగా చేసేసుకుంటాను, ఇవాళ నేను చాలా సంతోషంగా ఉంటాను అనుకొని పని చేసి మొదలెట్టుకోండి, చేయండి. రాత్రి పడుకునే ముందు ఇదిగో పడుకుంటున్నాను, ఇదా నా ఆఖరి రోజు అవుతుందా, రేపు లేస్తానా, దేవుడి దయ అని దేవుడు దండం పెట్టుకొని పడుకుంటాం. అంతే కదా, ఎవరైనా చేసేది అది కదా. రేపటి రోజు లేచి మళ్ళీ మామూలే హుషారు వస్తుంది. ఇలా గడపండి. చివరిగా లాస్ట్ పాయింట్ ఏంటంటే, మీ నవ్వే మీకు మిగిలే ధనం అన్నమాట. ఎప్పుడు నవ్వుతూ ఉంటే మనకి మిగిలిన ధనం ఏమిటంటే నవ్వే. ఎంత నవ్వుతూ ఉంటామో అంటే నవ్వు అన్నది ఎప్పుడు వస్తుందండి? అన్నీ బాగుంటాయి, అన్నీ హ్యాపీగా ఉంటాయి, తృప్తిగా సంతృప్తికరంగా ఉన్నప్పుడు ఆ నవ్వు అనేది ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. అంటే మీ నవ్వే మీకు చాలా ఆరోగ్యం, ఇదే మీకు బోల్డంత ధనంతో సమానం. మన శాంతి, మన మాట తీరు, మన పద్ధతి, ఇదే మన పిల్లలకి మార్గదర్శకాలు అవుతాయన్నమాట. అంటే ఇవి చూసే మన పిల్లలు కూడా పాఠం నేర్చుకుంటారు మన దగ్గర నుంచిను. మనం ఎలా బతుకుతున్నాం, ఎంత జబ్బు వచ్చినా ఎంత ధైర్యంగా ఉన్నారు, ఎంత ఆరోగ్యంగా ఉన్నారు, ఏమీ ఆశించకుండా ఎంత సంతోషంగా జీవితం గడుపుతున్నారు అనుకున్నారనుకోండి. ఇదే వాళ్ళ పిల్లలు ఏంటంటే అలా అనుకుంటే వాళ్ళకి అదో పెద్ద పాఠంగా నేర్పినట్టే. మనం జీవితంలోని విద్య నేర్పిస్తాం, ఉద్యోగాలు వస్తాయి, అన్నీ వస్తాయి, మంచి మాట మంచి అన్నీ నేర్పిస్తాం. కానీ జీవిత పాఠం ఆఖరిలో నేర్చుకోవాల్సింది ఇదే ఎవరికైనా. ఇవాళ మనం మన తల్లిదండ్రుల దగ్గర నేర్చుకున్నాం, మన దగ్గర నుంచి మన పిల్లలు నేర్చుకుంటారు, వాళ్ళ పిల్లలు నేర్చుకుంటారు. జీవిత పాఠం అన్నమాట ఇది, ఆఖరి పాఠం. ఎందుకంటే మనం జీవించే విధానమే వాళ్ళకి పెద్ద ఆదర్శం అన్నమాట. అదే ఆఖరి పాఠం జీవితంలో మన పిల్లలకి మనం నేర్పేది. ఈ వయసు జీవితానికి ముగింపు కాదు, సుఖానికి ఆరంభం. మీరు హాయిగా ఉండండి, అందరినీ హాయిగా ఉంచండి. ఈ వీడియో నచ్చిందనుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఎలా ఉందో వీడియో మొత్తం చెప్పండి.